హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు విషయానికి వస్తే, ఎన్నేండ్లుగానో ఎదురు చూస్తున్న మెగా అభిమానులకు, అంటే చెప్పాలంటే ముఖ్యంగా పవర్ స్టార్ అభిమానులకు అనమాట. సో ఈరోజు ఈరోజు అంటే రాత్రి పది గంటల నుంచి జాతర మొదలైపోయిందనమాట. So O G cinema O G cinema అయితే ప్రపంచవ్యాప్తంగా విడుదలైపోయింది. విడుదలైపోయి కూడా బ్లాక్ బస్టర్ హిట్ టాక్ తెచ్చుకుందనమాట. సో ఈ హిట్ కోసం, ఈ విజయం కోసం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే చాలా ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. సో ఇలాంటి ఒక సాలిడ్ హిట్, ఒక బ్లాక్ బస్టర్ హిట్ ఎప్పుడు పడతాదా అన్నట్టుగా చాలా ఏళ్ళ నుంచి అయితే ఎదురు చూస్తున్నారు. సో రీసెంట్గా వచ్చిన హరిహర వీరమల్లు అది కొంచెం నిరాశ అయితే పడి, అంటే అంతగా చెప్పుకోవంతగా ఆ సినిమా లేకపోవడంతో ఇంకా వాళ్ళ కసి, వాళ్ళ ఇది ఎక్కువైందనమాట. ఇంకెప్పుడు ఇంకెప్పుడు అనేది ఇంకా చాలా వరకు చెప్పాలంటే ఆ హరిహర వీరమల్లు కొంచెం ఫ్లాప్ అయిన తర్వాత ఇంకా కొంచెం నిరాశ, నిస్పృహ. ఎందుకంటే నెక్స్ట్ సినిమా ఏమవుతుందో ఏమో అంటే ఇప్పుడే చెప్పాలంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారి కంటే ఇంకా చాలా మంది హీరోలు ముందుకెళ్ళిపోతున్నారు అనేది అభిమానుల్లో ఒక చిన్న ఎక్కడో ఒక గిల్ట్ అనమాట. ఇంకా చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక ఏదో ఒక ఫంక్షన్లో అయితే చెప్పారనమాట. ఏమనంటే ఇంకా ప్రభాస్ కావచ్చు, ఇక మహేష్ బాబు వీళ్ళందరూ నాకంటే పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు అని కూడా ఒకసారి చెప్పినట్టు చెప్పారనమాట. సో ఇదంతా పవన్ అభిమానులకైతే అది చాలా ఎక్కడో ఒక గిల్ట్ ఫీలింగ్ కలిగిందనమాట. తాము అంటే తమ్ము తమ హీరో, తము ఆరాధిస్తున్న తమ హీరో అయితే ఈ విధంగా అనడం, సో ఆయన అది ఆయన హానెస్టీకి, ఆయన మంచితనం, ఆయన గొప్ప మనసు అది నిదర్శనం అయినప్పటికీ మా హీరో గొప్పగా ఉండాలి, గొప్ప హిట్ కొట్టాలి, మా హీరో కూడా టాప్ హీరోలలో ఒకరిగా నిలవాలి అనేది వాళ్ళకి ఆశ అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో అది ఎదురు చూపులు ఎదురు చూశారు, మొత్తానికి అయింది. నిన్నటితో ప్రపంచవ్యాప్తంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానుల ఊచకోత స్టార్ట్ అయిపోయింది. చెప్పాలంటే అద్భుతమైన విజయంతో ఫస్ట్ షో నుంచే ఇరగదీశారనమాట. ఇంకా ఇంకా ఈ సినిమాని అసలు ఇంకా ఇది ఎన్ని రికార్డులు బ్రేక్ బ్రేక్ చేస్తుందో కూడా మనం ఇంకా చూసుకోవాల్సి ఉంటుంది. సో అంత అద్భుతంగా సినిమా అయితే వచ్చింది. అందరూ అందరూ ఒక పవర్ స్టార్ అభిమానులే కాదు, సాధారణ సాధారణ సగటు సినిమా ప్రేమికుడు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూశారనమాట. ఎందుకంటే ఫస్ట్ నుంచి ఈ సినిమా పైన చాలా పాజిటివ్ టాక్ ఉందన్నమాట. ఎందుకంటే సుజిత్ అయితే ఈ సినిమాలో ఈ సినిమాని పక్కాగా ఖచ్చితంగా ఒక కంటెంట్ బేస్డ్ సినిమాగా తెరకెక్కిస్తున్నారని ఫస్ట్ నుంచి టాక్ అయితే ఉంది. సుజిత్ పైన, డైరెక్టర్ సుజిత్ పైన అయితే చాలా నమ్మకం పెట్టుకున్నారనమాట. సో ఆ నమ్మకాన్ని సుజిత్ ఎక్కడ కానీ ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా ఆయన సినిమా చేశారు. చేసి పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా ప్రజెంట్ చేయాలి, అనేది అంటే ప్రజ అంటే అభిమాను తన అభిమానులు పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ ఏ విధంగా చూస్తే వాళ్ళు అంత ఉత్సాహపడతారు, అంత ఆనందపడతారు అనేది ఆయనకు తెలుసు కాబట్టి ఆయన అదే రేంజ్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి అదే విధంగా ప్రజెంట్ చేశారు. ఇది చూసిన ఆడియన్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ప్రతి ఒక్కరి నుంచి సినిమా సగటు సినీ ప్రేమికుడు ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్కరు అయితే చాలా ఉత్సాహంగా చాలా అలా ఆనందం అంటే సంతోషం వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఒక ఇంకా ఇంకా విమర్శకులు విమర్శకులు అన్ని పక్కన పెట్టేసి ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూస్తున్నారు. చూసి ఈ సినిమాని అద్భుత విజయానికి అందరూ కారణమైతే అవుతున్నారనమాట. ఇక చెప్పాలంటే ఈ సినిమా రిలీజ్ అయిన ప్రీమియర్ షోకి ఇంకా మెగా అభి మెగా హీరోలు కూడా సాయి ధరమ్ తేజ్, వరుణ్ తేజ్ వీళ్ళందరూ థియేటర్కి వెళ్ళారనమాట. థియేటర్కి వెళ్ళి అక్కడ థియేటర్లో వాళ్ళు చేసిన హంగామా ఇంతంత కాదు, ఇంకా మెగా అభిమానులకు ఇంకా ఉర్రూతలాడించారనమాట. ఎందుకంటే తమ మామయ్య సినిమా అంటే వాళ్ళకు కూడా ఆల్రెడీ తెలుసు ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందని. ఇది తమ అభిమానులతో పంచుకోవాలనే ఉద్దేశంతోనే వాళ్ళు థియేటర్కి వెళ్ళారనమాట. థియేటర్కి వెళ్ళి దాంట్లో హంగామా సృష్టించారు. అదేవిధంగా ఇదే ఇంకా హరిశంకర్, డైరెక్టర్ హరిశంకర్ కూడా ఈ సినిమా థియేటర్కి వెళ్ళారనమాట. థియేటర్కి వెళ్ళి ఆయన కూడా తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఎందుకంటే నెక్స్ట్ సినిమా హరిశంకర్తోనే ఉస్తాద్ భగత్ సింగ్ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఒక అభిమానిగా ఆయన కూడా థియేటర్కి వెళ్ళి ఈ సినిమాని అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంకా అదే కాకుండా ఇంకా మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా టికెట్లు ఇంకా సినిమా థియేటర్లు తగలబడిపోతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా భద్రాచలంలో ఒక థియేటర్లో ఒక ఏసీ ఏసియన్ థియేటర్లు అనుకుంటాను, అక్కడైతే అసలు కెపాసిటీకి మించిన ఆడియన్స్ అనమాట. దాదాపు దాదాపు పన్నెండు వందల మందిని అలో చేశారనమాట. కెపాసిటీకి మించి అలో చేయడంతో అక్కడ చాలా గందరగోళ పరిస్థితికి ఏర్పడింది. అంతేకాకుండా అక్కడ ఒక స్పీకర్ ఉంటుంది కదా పైన స్పీకర్లు, ఆ స్పీకర్లు అయితే విరిగి చూస్తున్న ఆడియన్స్ పైన పడిపోయిందనమాట. పడిపోతే ఇంకా హుటాహుటిన వాళ్ళని హాస్పిటల్కి తీసుకెళ్లారు. సో ఈ విధంగా ఇంకా థియేటర్లు తగలబడిపోతున్నాయి అన్నమాట. ఎక్కడికక్కడే అభిమానులు సృష్టిస్తున్న హంగామా అంటే వాళ్ళు ఎన్నో ఏండ్ల నుంచి ఈ ఇలాంటి హిట్ కోసము వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఆ విజయాన్ని అందించడంతో వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. ఆస్వాదించి ఇంకా ప్రతి చోట ప్రపంచవ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అయితే చాలా హ్యాపీగా ఈ సినిమాతో అందరూ కడుపు నింపుకుంటున్నారు అనమాట. ఒక మహా ఒక పంచభక్ష పరమాన్నం ఎలా అయితే ఉంటుందో అలాంటి సినిమా ఉందని ఈ దీంతో ప్రతి ఒక్క అభిమాని అయితే ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇంకంతేకాకుండా ఇంకొక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే ఓజీ సీక్వెల్ ఉంది. ఇది అఫీషియల్గా అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే అనౌన్స్మెంట్ కూడా ఇచ్చేశారనమాట. సో కాబట్టి ఈ ఓజీ ఇలా ఉందంటే దీనికి సీక్వెల్ ఇంకా ఎలా ఉంటుందో ఇంకా మన ఊహకే వదిలేస్తున్నాం అనమాట. ఆ విధంగా సేమ్ టీం అనమాట. ఈ ఓజీ సినిమాకైతే ఎవరైతే పనిచేస్తున్నారో తమన్ కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్, ఇంకా దానయ్య, సుజిత్, వీళ్ళందరూ సేమ్ టీంతో మళ్ళీ ఓజీ టూను సీక్వెల్గా తెరకెక్కించబోతున్నారనమాట. అది ఎప్పుడు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది తెలియదు, కానీ ఖచ్చితంగా ఓజీ టూ అయితే ఖచ్చితంగా ఉందని అఫీషియల్ ప్రకటన అయితే జరిగింది. ఇది ఇంకా అస్సలైన మెగా అభిమానులకు, పవర్ స్టార్ అభిమానులకు ఇది చెప్పలేనంత ఆనందాన్ని, ఉత్సాహాన్ని అయితే అందిస్తుందన్నమాట. సో ఇది ఇవాల్టి సినిమా కథ. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నమస్తే.